కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం?
లగిచర్ల రైతులు వెంటనే!
రైతుల అక్రమ అరెస్టులు వెంటనే!
లగచర్లలో గిరిజన రైతులపై అక్రమంగా కేసులు పెట్టడంతో పాటు నెల రోజుల పాటు నిర్బంధించి వాళ్ళని జైల్లో ఉన్న వారిని కూడా ఒక తీవ్రవాది కన్నా అధ్వానంగా బేడీలు వేసి తీసుకెళ్ళడం చాలా దారుణం. ఎందుకంటే ఈ రోజు ఒక రైతు, వీర్యానాయక్ అనే రైతు నాకు హార్ట్ స్ట్రోక్ వస్తుందంటే ఈరోజు అతన్ని హాస్పిటల్కు చిత్రహింసలు పెట్టుకుంటూ బేడీలు వేసి తీసుకురావడం నిజంగా దారుణం. ఎందుకంటే ఇది ముమ్మాటికి రాక్షస పాలన. రేవంత్ రెడ్డి గారు ఇకనైనా లగచర్ల గిరిజన భూములు వాపసు చేసి వారిని బేషరతుగా వెంటనే విడుదల చేయాలని కోరుకున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం గత నెల రోజుల క్రితం రైతులపై లగిచర్లలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల కోసం అక్కడ ఉన్న భూములను లాక్కెళ్లడం కోసం అక్కడ ఉన్న రైతుల మీద అక్రమంగా కేసులు పెట్టడమే కాకుండా వాళ్ళని నిర్బంధించి అకారణంగా కొట్టి తప్పుడు కేసులు పెట్టి ప్రభుత్వం జైళ్లకు నోయడం జరిగింది. కనుక కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రైతులను కనుక విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున కూడా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాజ్యాంగం ప్రకారం నేను నడుచుకుంటానని చెప్పి, ప్రజాస్వామిక వాతావరణం సృష్టిస్తానని చెప్పి అప్రజాస్వామికంగా ప్రజల మీద అక్రమంగా కేసులు పెట్టడమే కాకుండా వాళ్ళ మీద అనేక మంది మీద బూటకపు కేసులు పెట్టి వాళ్ళను జైల్లో దోయడం జరిగింది. కార్పొరేట్ సంస్థల కోసం, ధనసాముల కోసం, పెట్టుబడిదారుల కోసం ఆ భూములను వారికి అప్పగించడం కోసం అక్కడ ఉన్న రైతుల మీద కేసులు పెట్టి జైళ్ళకు పంపడం జరిగింది. పీడీ యాక్టులు కూడా పెట్టే సూచనలతోటి వాళ్ళని లోపల పెట్టడం జరిగింది. అప్రజాస్వామికంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నావు కనుక ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అయ్యా, అంబేద్కర్ గారు కనుక బతికి ఉంటే ఇలాంటి ముఖ్యమంత్రి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి, అసలు ఈ రాజ్యాంగాన్ని గౌరవించిన ముఖ్యమంత్రి, చాలా బాధపడే వ్యక్తి ఇలా అంబేద్కర్ గారు.